జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వచ్చింది మిమ్మల్ని కలిసేదానికి. ఆనాడు పాదయాత్రలో కార్యకర్తలందరూ నేను హామీ ఇచ్చా. నియోజకవర్గానికి వచ్చినప్పుడు ప్రభుత్వం తరపున ఏమైనా కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ముందు కార్యకర్తలు కలిసిన తర్వాతనే ఆ కార్యక్రమ కార్యక్రమానికి వెళ్తానని చెప్పాం. రేపు శంకుస్థాపన చేస్తున్నాం. ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడి రెండు జిల్లాలకి రాబోతుంది. ఆ కార్యక్రమానికి మన నియోజకవర్గానికి వస్తున్నాను కనుక ముందు రోజు వచ్చి కార్యకర్తల్ని కలవాలని నిర్ణయించుకున్నా, ఇచ్చిన హామీ మేరకు ఈరోజు మీ మీ లోకేష్ మీ ముందర నిలబడటం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం ఓటమి చెందాం. కానీ గెలిచిన శాసనసభ్యులందరూ కేశవన్న కానీ, అనగాని సత్యన్న కానీ, గొట్టిపాటి రవన్న కానీ, మిగతా నాయకులందరూ కూడా ఆనాడు శాసనసభ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు అనేక మాటలు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు రాజధాని విషయం వచ్చినప్పుడు నేను కౌన్సిల్ సభ్యుడిని, కౌన్సిల్కి ఆయన వచ్చి పైన కూర్చున్నారు గ్యాలరీలో. ఆ ఫోటో ఇప్పుడు కూడా ఉంది, పొద్దున స్వామి గారు చూపించా. వైకాపా శాసనసభ్యులు ఆయన చుట్టుముట్టడానికి ప్రయత్నించారు, అవమానించడానికి ప్రయత్నించారు. కానీ కేశవ్ అన్న ఆ రోజు అక్కడ నిలబడి నన్ను దాటుకుని మా నాయకుడి దగ్గర రావాలని చెప్పారు. మాటలు తక్కువ చెప్తాడు, ఎక్కువ మాట్లాడు, కానీ నిలబడ్డారు. స్వామి అన్న నిలబడ్డాడు. మన బోలా శంకరుడు ఉన్నాడు, రెవెన్యూ శాఖ మత్స్యులు అనగాని సత్యప్రసాద్, ఆయన కూడా ఆ రోజు ఎంత ఇబ్బంది అని నిలబడ్డారు. అందుకే పార్టీ ఈరోజు వాళ్ళ రుణం తీర్చుకుంటాం జరిగింది. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతదేశంలో ఎప్పుడు లేని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు ఎన్డీఏ కైవసం చేసుకుంది. ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళినా సెల్యూట్లు కొడుతున్నారు. దారి పొడుగునా పోలీసులు కంపడ్డారు నాకు ఈరోజు. ఎక్కడికి వెళ్ళినా సెల్యూట్లు కొడుతున్నారు బాగా. నేను మనసులో అనుకున్నా, పాదయాత్రలో ఎవడు కంపడలేదు ఏంట్రా బా అని.
వచ్చారంటే ఉత్తరం పట్టుకుని వచ్చారు, లవ్ లెటర్. ఫార్టీ వన్ ఏనో సార్ మీ పైన ఇరవై, ఇది ఇరవై, ఇప్పటికీ ఇరవై ఉంది, ఇరవై ఒక్క కేసు అనేవారు. ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే గెలిచాం, ఇప్పుడు అందరు సెల్యూట్లు కొడతారు, కానీ కష్టకాలాలు మనం మర్చిపోకూడదు, మన పడిన అవమానాలు మర్చిపోకూడదు. నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారే, నేను మర్చిపోను. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నట్టే మనం ఆలోచించాలి, కసితో పనిచేయాలి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలంటే గేట్లకే తాడు కట్టారే. ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో బంధించారే. ఆనాడు మనం చూసాం పుంగనూరు నియోజకవర్గంలో ఒక తాతయ్య మీసాలు మెలేసి తొడగొట్టి, ఎవరది, అంజిరెడ్డి తాత, రా నా దగ్గర నుంచి తీస్తావా బీఫామ్ చూద్దాం అన్నాడు. ఆ అంజిరెడ్డి తాతే మనందరికీ స్ఫూర్తి. పల్నాడు జిల్లాలో ఎన్నికలు జరుగుతుంటే మంజులారెడ్డి గారు ఆనాడు బూత్ దగ్గర నిలబడి పోరాడారు. ఇక్కడ రిగ్గింగ్ జరిగేదానికి లేదంటే ఏకంగా తల్లపైన కత్తితో గాయాలు తగిలినాయి, రక్తం కారుతున్నా అక్కడ నిలబడింది. పోలింగ్ అయ్యి డబ్బాలని సీల్ చేసిన తర్వాతనే ఆసుపత్రికి వెళ్ళిన మంజులారెడ్డి గారే ఈరోజు మనందరికీ స్ఫూర్తి. అదే పల్నాడులో మన చంద్రయ్య, ఇప్పుడు కూడా ఫోటోలు నాకు గుర్తున్నాయి. చితకబాది నడి వీధిలో రోడ్డు పైన పడుకోబెట్టి ఒక్కసారి వాళ్ళ నాయకుడికి జై చెప్పమన్నారు, ఒక్కసారి వాళ్ళ పార్టీకి జై చెప్పు నేను వదిలేస్తాన్నాడు. ఆయన ఒక్కటే నవ్వుతా అన్నాడు, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు అని. ప్రాణాలు పోగొట్టుకున్న చంద్రయ్య. మీ అందరి పైన కూడా కేసులు పెట్టారు, అడుగడుగున అవమానించారు, బయటికి వస్తే ఇబ్బంది పెట్టారు. కానీ మంది పసుపు జెండా, ఎవరు మన అండర్ ఎస్టిమేట్ చేయలేరు. అది ఆ పసుపు జెండానే కాదు, మన రక్తంలోనే పారుతుంది. అందుకే ఆ మొదటి రోజు నుంచి అన్నాం, అయ్యా జగన్ తగ్గేదే లేదని. అడుగడుగున పోరాడం. యువగళం పాదయాత్రలో మీరు అందరూ చూశారు, నా స్టూల్ లాక్కుని పోయారబ్బా, నా మైక్ లాక్కుని పోయారు. అడుగడుగున అవమానాలు, చంద్రబాబు నాయుడు గారిని కించపరిచే విధంగా ఫ్లెక్సీలు అన్నీ చేశారు. కానీ ఒక లక్ష్యంతో పనిచేశాం. జిల్లాకు వచ్చేగల యువగళం ఒక ప్రభంజనంగా మార్చారే, అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గొప్పతనం.
ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ మనం మర్చిపోకూడదు. క్లస్టర్ యూనిట్ బూత్ సభ్యులు మీరందరూ, గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, అనుబంధ విభాగాలు ఆనాడు అందరూ కష్టపడ్డారు, గడప గడప దొక్కారు. చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమానికి పిలిపిస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళి పనిచేశాం. దాని ఫలితమే తొంభై నాలుగు శాతం సీట్లు. ఆనాడు బాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం, మేనిఫెస్టో విడుదల చేశాం. హామీల గురించి కూడా మాట్లాడుకోవాలి. భారతదేశంలోని ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా వృద్ధులకి మనం నెలకి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం, వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం, బెడ్కే పరిమితమైన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఛాలెంజ్ చేయాలా ఆ దొంగ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఛాలెంజ్ చేయాలా? అరే వెయ్యి రూపాయలు పెంచడానికి మీకు ఐదు సంవత్సరాలు పట్టిందే, ఆ అదే వెయ్యి రూపాయలు ఐదు నెలలు కాదు, ఐదు వారాలు కాదు, ప్రభుత్వం వచ్చిన వెంటనే పెంచి చూపించింది ఎన్డీఏ కూటమి. పాదయాత్రలు చూస్తే ఎక్కడికి వెళ్ళినా గుంతల రోడ్డు, వర్షం పడితే ఇంక అయిపోయింది పరిస్థితి, నడుస్తుంటే గుంత ఎక్కడుందరా బాబు ఎత్తుక్కునే పరిస్థితి. గుంతలు పూడ్చేదానికే కేశవన్న రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టించాడు, ఉన్న గుంతలు పూడ్చేదానికి. అది చేసాం. మూసేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించాం. దీపం పథకం ద్వారా ఇప్పటికీ కోటి మందికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేశాం. పాలిట్ బ్యూరో మీటింగ్లో కూడా చర్చించాం. ఇంకా గ్యాస్ సిలిండర్ లింక్ కాదు, నాలుగు నెలలకు ఒకసారి ఎనిమిది వందల రూపాయలు నేరుగా మహిళల అకౌంట్లో వేయాలని నిర్ణయించుకున్నాం. అది కూడా అమలు చేస్తాం. ఇంకా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ జూన్ మాసంలో కూడా కూటమి ప్రభుత్వం అందజేయబోతుందని మీ అందరికీ తెలుపుతున్నాం. మనం మమేక్యం అవ్వాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి. కుటుంబ సాధికార సారథులు కానివ్వండి, బూత్ అధ్యక్షులు కానివ్వండి, యూనిట్ అధ్యక్షులు కానివ్వండి, క్లస్టర్ అధ్యక్షులు కానివ్వండి, విలేజ్ మండల అధ్యక్షులు అందరం నెలకు ఒక్కసారి పెన్షన్ ఇచ్చేటప్పుడు వెళ్ళి మమేక్యంగా మాట్లాడి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం, ఇబ్బందులను ఇస్తున్నాం, ఇచ్చిన మాట మనం నిలబెట్టుకున్నాం చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఇంకో పక్కన ఉద్యోగాలు, యువకులు ఆశలు పెట్టుకుని మనం గెలిపించాం. అందుకే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి సంతకం డిఎస్సి మనం పెట్టాం.
గడిచిన నలభై సంవత్సరాలు ఎనభై శాతం టీచర్ పోస్టులు మన ప్రభుత్వమే భర్తీ చేసింది. ఈరోజు మెగా డిఎస్సి పెట్టాం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి డిఎస్సి ఏర్పాటు చేస్తున్నాం. జూన్ మాసం నుంచి ఎగ్జామ్స్ మొదలవుతున్నాయి. దాంట్లో కూడా కొత్త కాంట్రవర్సీ పెడుతున్నారు కొంతమంది. వైకాపాలకు పని పాట లేదు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు ఈరోజు డిఎస్సి ఆపేదానికి. దేవుడి దయవల్ల ఆగదనుకుంటున్నాం, ఎందుకంటే బలమైన నోటిఫికేషన్ మనం ఇచ్చాం. టైం పెంచాలంటున్నారు. అరే సిలబస్ నేను పోయిన డిసెంబర్లో ఇచ్చా. పాపం జగన్మోహన్ రెడ్డి గారి సిలబస్ అంటే ఏంటో తెలియదులే. ఏడు నెలలు సమయం మనం ఇచ్చాం. పద్ధతి ప్రకారం డిఎస్సి ఇస్తున్నాం, జాబ్ నోటిఫికేషన్ ఇస్తాం. పెద్దలు అన్నట్టు పెద్ద ఎత్తున పెట్టుబడులు పరిశ్రమలు తీసుకొస్తున్నాం. ఈరోజు సోలార్ విండ్ కంపెనీలు వస్తే మనకేంటి అనుకోవచ్చు, టెక్నీషియన్లు కావాలి, మెయింటెనెన్స్ చేయాలి, పిల్లలకి స్కిల్ అప్గ్రేడేషన్ చేయించాల్సిన బాధ్యత నా పైన ఉంది. రేపు యజమానం కూడా చెప్తా, ఓనర్లకు చెప్తా, కంపల్సరీ లోకల్స్కే మీరు ఉద్యోగం నూరుకి నూరు శాతం ఇవ్వాలని. కంపెనీలు ఎందుకు తెస్తామండి? మన పిల్లలకు ఉద్యోగాలు కల్పించడానికి. పెట్టుబడులు తీసుకొచ్చాం ప్రయత్నిస్తున్నాం. కారణం ఏంటంటే మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలి, స్థానికులకే ఉద్యోగాలు రావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని పని చేస్తున్నాం. యావత్ భారతదేశంలోనే ఏ ప్రాంతీయ పార్టీ లేని బలం ఒక తెలుగుదేశం పార్టీకే ఉంటుంది. అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో తెలియదు కానీ ఆ పునాది మామూలుది కాదు, పునాది మామూలుది కాదు. మనల్ని కొట్టినా, ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు మనం చంపినా భయపడలా, పోరాడాం, తిరిగి మన ప్రభుత్వం మనం తెచ్చుకున్నాం. అది ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గొప్పతనం. కానీ కార్యకర్తలు కూడా రెండు విషయాలు కోరాలనుకుంటున్నాం. మొదటిది, నూట యాభై ఒక సీట్లు పదకొండు అయినాయి. దానికి కారణం అహంకారం. అహంకారం వద్దండి, ఓర్పు సహనంతో సమాధానం చెప్దాం. కార్యకర్తలందరికీ మళ్ళీ నా విన్నపం, మీ అందరికీ ఇప్పుడు ఒక యాప్ వస్తుంది. టెలిగ్రామ్ లేదు, ఇది లేదు, సింగిల్ యాప్లో తీసుకొస్తా, వివరాలన్నీ మళ్ళీ చెప్తా. దాని ద్వారా మీరు చేస్తున్న పనులు మాకు తెలిసిపోతాయి, డోర్ టు డోర్ అన్నీ. వేదికమైన మా చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి, మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
రెండోది, మన కార్యకర్తలు మనందరికీ నాతో సహా ఉన్న ఒక జబ్బు ఉంది రాబాయ్. ఆ జబ్బు పేరేంటో తెలుసా? తెలుసా? అలక. ఏంటది? అలక. మనం అనుకుందే అవ్వకపోవచ్చు. దేవుడు కూడా అందరి వరాలు తీర్చలేడు. మనం అలుగుతాం, వెళ్ళి ఇంట్లో పడుకుంటాం. ఎట్లా రాబాయ్ ఇది? నేను మన ఆవిర్భావ దినోత్సవం అప్పుడు చెప్పా, జగన్ గారితో ఎంత పోరాడామో మూడు రేట్లు ఎక్కువ తెలుగుదేశం పార్టీలో నేను పోరాడా. ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిగా, ఒక పాలిట్ బ్యూరో సభ్యుడిగా సంస్కరణల గురించి పార్టీలో మార్పులు తీసుకొచ్చినాక అహర్నిశలు పోరాడా. నేను నమ్ముకున్న దానికోసం వదిలిపెట్టాను. పది మందితో మాడతా, ఇరవై మందితో మాడతా, చర్చిస్తా, బాబుగారిని ఎట్లా ఒప్పించాలి రాబోయే అని మేము అందరం మాడుకుంటాం, వదిలిపెట్టాం. అది మనం చేయాలి. మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, క్లస్టర్ యూనిట్ బూతులు ఉన్నారు, చర్చిద్దాం, మాడదాం. మనకి జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నారు, పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, జోనల్ కోఆర్డినేటర్ ఉన్నారు, ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నారు. అందరం మీకోసం పనిచేసాం ఉన్నాం. ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇంకా రావాల్సిన అవసరం ఉంది ఎక్కువ, ప్రతి నెలకు ఒకసారి రావాలి. నేను భరత్ కూడా క్లియర్గా చెప్తాను, వస్తారు, కూర్చుంటారు. నేను ఎట్లయితే మిమ్మల్ని కలుస్తున్నానో అదేవిధంగా ఆయన కలుస్తాడు, మీ సమస్యలు తీర్చే బాధ్యత కూడా ఆయన తీసుకుంటాడు. ఇలా మనం కూర్చుని మాడదాం, చర్చించుకుందాం, మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం. అంతేగాని అలక ఉండదు. ఎవరైనా అలిగారంటే నేను కర్ర కర్ర పట్టుకుని ఇంటికి వస్తారా భయ్? నేను చెప్తున్నా, ఇంకా అలిగేదానికి లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నరకం అనుభవించాం, అది మర్చిపోదండి. అడుగడుగున అవమానించారు, కేసులు పెట్టారు, వెంటాడారు, మన కార్యకర్తలు చంపారు. అది మనం మర్చిపోకూడదు. అట్లా ఉండాలి తప్ప ఏదో అయిపోయింది, ఏదో తప్పు అయిపోయిందని ఇంట్లో పడుకోకూడదని కార్యకర్తలందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇంకో పక్కన ఇప్పుడు కమిటీలన్నీ కుటుంబ సాధికార సారథులు, మన బూత్ కమిటీలు, యూనిట్ కమిటీలు, క్లస్టర్ కమిటీలు, గ్రామ మండల కమిటీలు అన్నీ వేసుకోవాలి. పార్టీలో కూడా యువరక్తం పారాలి, సీనియర్ని గౌరవించాలి, పనిచేసే వాళ్ళని ప్రోత్సహించాలి. ఆ బాధ్యత మేము తీసుకుంటాం. మనందరం ఈ కమిటీలు పూర్తి చేసుకుని నియోజకవర్గ మహానాడు పెద్దలు చెప్పినట్లు మూడు రోజులు పెడతాం. మూడు రోజులు ఏదో ఒక రోజు చేయొచ్చు. దాని తర్వాత పార్లమెంట్ మహానాడు ఉంటుంది. మళ్ళీ ఇంకా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కడపలో మహానాడు, ఇరవై తొమ్మిది కడపలో బహిరంగ సభ కూడా ఉంటుంది. దానికి మీ అందరికీ ఆహ్వాన పత్రాలు కూడా త్వరలో పార్టీ అందజేయబోతుంది.
ఇంకా నియోజకవర్గానికి వచ్చేగల దాదాపు అరవై రెండు వేల సభ్యత్వాలు చేశారు. బాగా కష్టపడ్డారు. అతి తక్కువ టైంలో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు జయరాం గారిని మీరు భుజం మీద మోసి గెలిపిస్తాం జరిగింది. మధ్యాహ్నం మేము ఆడుకుంటూ వచ్చాం, సరదాగా బండిలో మాట్లాడుకుంటూ ఉన్నాం. అన్న వాస్తవం ఇంకా నాకు అందరు పరిచయం అవ్వాలి, చాలామంది కష్టపడిన వాళ్ళు ఉన్నారు. నేను లిస్టు తీసుకుంటా, అందరితో కూర్చుంటా, మాడతా, కలయిక చేసి ఈ గ్రూపు ఆ గ్రూపు లేకుండా కేవలం ఒక తెలుగుదేశం పార్టీ గ్రూపు లాగా నేను ఏర్పాటు చేస్తానని జయరాం గారు కూడా చెప్తాం జరిగింది. కలిసికట్టుగా పనిచేద్దాం, కష్టపడదాం, ఓర్పు సహనంతో మన సమస్యలు పరిష్కరిద్దాం. కొన్ని సమస్యలు మన మన దగ్గర అవ్వకపోతే జిల్లా పార్టీ అధ్యక్షులు ఉన్నారు, జోనల్ కోఆర్డినేటర్ ఉన్నారు, వాళ్ళు కూర్చుంటారు, మన సమస్యలు పరిష్కరించే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. డెవలప్మెంట్ కార్యక్రమాలపైన కూడా కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. దానికి నిధుల ఇబ్బంది ఉంది వాస్తవంగా. ఉపాధి హామీ పనులు కొంచెం స్పీడ్గా చేద్దాం. పెండింగ్ వర్క్స్ అని కూడా, ఎస్పెషల్లీ ఇరిగేషన్ సాగునీటి వర్క్స్ అని కూడా ఎట్లా చేయాలో అది మేము చర్చించి చేస్తాం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇక్కడున్న చాలామంది కార్యకర్తలు ఉపాధి హామీ పనులు చేశారు. దాంట్లో కొంతమందికి బిల్లు రాలా. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన సుమారుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు బిల్స్ క్లియర్ చేశాం. ఇప్పుడు మూడు రకాల బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఒకటి కన్వర్జెన్స్, ఎక్కడైతే ఇతర డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు రావాలో అది పెండింగ్ ఉంది. రెండోది, గత ప్రభుత్వం కేసులు, విజిలెన్స్ కేసులు పెట్టి ఇరవై శాతం కట్ చేసి ఆ డబ్బులు రాలేదు. మూడోది, పనులు చేసినా ముందలే పనులు అవసరం లేదని ఆన్లైన్లో క్లోజ్ చేశారు, అంటే శాశ్వతంగా రాదని క్లోజ్ చేస్తాం జరిగింది. ఈ మూడు మూడి మూడింటిని పరిష్కరించేదానికి మేము పనిచేస్తున్నాం. డబ్బులు మీకు అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ మీరు ఇంట్లో పడుకుంటే ఒప్పుకోను రా భయ్, మాకు ఎట్లా తెలుస్తుంది మీకు డ్యూ ఉందా లేదా అని. ఏమవుతుందంటే అందరూ మీరు చేయండి అని చెప్తారు, మీరు ఇంట్లో పడుకుంటారు. అది కాదు, పార్టీ ఆఫీస్లో ఒక విభాగం ఉంది, ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు, వెళ్ళండి కూర్చుని మీ వివరాలన్నీ ఇస్తే నీట్గా రాసుకుని ఏ డిపార్ట్మెంట్ పంపించాలి, ఎప్పటికల్లా బిల్స్ తీసుకో క్లియర్ చేస్తానని మేము చెప్తాం. ఎందుకంటే ఇది పాలిట్ బ్యూరోలో మేము చర్చిస్తున్నాం, పాలిట్ బ్యూరోలో రివ్యూ జరుగుతుంది, మంత్రులకి ఆదేశాలు కూడా జారీ చేస్తాం జరుగుతుంది. తెలుసు ఆయనకి నీరు చెట్టు విషయం ఆయనకి బాగా తెలుసు. బాబు గారు ఏం చెప్పారో నాకు బాగా తెలుసు ఆయనకన్నా. అంటే డైరెక్షన్ ఇస్తున్నారు బాబు గారు, లేదు ఇది ఇప్పటికల్లా చేద్దామని. చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. దయచేసి ఇది మీరు మొదటిది చేయాలి. రెండోది కేసులండి. అధికారంలోకి వచ్చామని కేసులు మర్చిపోతాం కాదు, మన మెడకు చుట్టేసి వదిలేశారు. ఏమైనా పొరపాట్లు జరిగితే గట్టిగా లాగుతారు. అవన్నీ దొంగ కేసులు. నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారండి. ఎవరన్నా చంపబోయానంట నేను.
ఏం చేయాలి చెప్పు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టేశారు నా పైన. చివరికి ట్రాక్టర్ ర్యాష్ డ్రైవింగ్ కేసు కూడా పెట్టారు. మరి ట్రాక్టర్ ర్యాష్ డ్రైవింగ్ చేయొచ్చని నాకు తెలియదు, ఆ కేసు కూడా పెట్టారు. ఈరోజు హోంమంత్రి గారి నాయకత్వంలో ప్రతి వారం మేడం గారు పార్టీ ఆఫీస్కి వస్తున్నారు, అనిత గారు వస్తున్నారు. ఎందుకంటే అనిత గారి పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు ఉంది. సో మేడం గారు వచ్చి అక్కడ అన్ని కేసులు తీసుకుని ఇప్పటికీ పార్టీకి సుమారుగా రెండు వేల ఎనిమిది వందల దొంగ కేసుల వివరాలు వచ్చినాయి. పదిహేడు వేల మంది కార్యకర్తలు ఆ కేసులో ముడిపడి ఉన్నారు. ఆ కేసులన్నీ ఇప్పుడు క్లియర్ చేస్తున్నాం. దాంట్లో సగం సగం పైన కేసులు ఇప్పటికీ క్లియర్ చేసాం. ఒక్కొక్క కేసు ఒక్కొక్క స్టేజ్లో ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు మాకు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, దొంగ కేసులు ఎవరిపైన పెట్టారో అది డిసెంబర్ లోపల ఎట్టి పరిస్థితులు అన్నీ క్లియర్ చేయాలని మాకు ఆదేశాలు జారీ చేశారు. కేసులు ఉన్నాయని చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అది కూడా పార్టీ ఆఫీస్లో ఒక విభాగం పెట్టాం. కేసు వివరాలు మీరు తెలియజేయండి, కేసులు తీపిచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖ కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఇట్లా ఒక్కొక్క సమస్య మనం పరిష్కరించుకుని ముందరికెళ్దాం, కలిసికట్టుగా పనిచేద్దాం. గ్రామంలో వచ్చే పనులని కూడా, ఉపాధి హామీ పనులు కూడా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, గ్రామ పార్టీ తీర్మానం చేస్తారు, కూర్చుంటారు. కొత్త కమిటీలు వచ్చిన తర్వాత ఎవరు చేయాలి, ఎలా చేయాలి వాళ్ళు మాట్లాడుకుని చేస్తారు. దానికి అన్ని రకాలుగా మేము సహకరిస్తామని కార్యకర్తలందరికీ నేను తెలియజేస్తాం జరుగుతుంది. కలిసికట్టుగా పనిచేద్దాం, కలిసికట్టుగా ముందరికెళ్దాం. అధికారంలోకి వచ్చామని అలసత్వం ఉండకూడదు. అధికారంలో వచ్చామని మన ఇంట్లో పడుకునేది ఉండదు. అన్న చెప్పారే, నేను అదే అనుకుంటున్నా. ప్రతిపక్షంలో పనిచేసాం, ఎందుకు పనిచేసామంటే ఇంకెక్కువ పని చేసినాక పని చేసినట్టున్నాం. బాబు గారు వదిలిపెట్టట్లేదు మమ్మల్ని. నిన్న మమ్మల్ని రాత్రి పదకొండింటికి వదిలిపెట్టాడు ఆయన. నేను రాత్రి పదకొండు అయింది ఇది మాకు. బాబు గారు వచ్చి పడుకుని ఒంటి గంట అయింది. మమ్మల్ని పదకొండింటికి పో మీరు వెళ్ళండి లేట్ అయిందన్నారు, వెళ్ళి భోంచేయండి అని చాలా స్మూత్గా చెప్పాడు ఆయన. పదకొండింటి వరకు పాలిట్ బ్యూరో అయింది, దాని తర్వాత మహానాడు రివ్యూ అయింది, ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్ళారు ఆయన. తెలంగాణలో భద్రాచలంలో మన టీఎన్టీయూసీలో యూనియన్ కలిస్తే వాళ్ళతో మీటింగ్ చేశాడు ఆయన. ఇట్లా పనిచేస్తున్నారు. ఆయన తాపత్రయం కూడా ఒకటే, పొలిటికల్ గవర్నెన్స్ ఉండాలా. గతంలో అధికారంలోకి వచ్చినప్పుడు కార్యకర్తలు దూరం అవుతున్నాం, అట్లా జరగకూడదు. కార్యకర్తల దగ్గర ఉండాలి, మనోభావాలు తెలుసుకోవాలి, సమస్యలు పరిష్కరించుకోవాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని మేము అందరం పనిచేస్తున్నాం. మేము కూడా మనుషులమే, లోకేష్ మనిషే. పది నిర్ణయాలు మూడు తప్పు అవుతాయండి, మూడు తప్పు అవుతాయి. అరే నా బాబు నువ్వు తప్పు చేస్తున్నావు, తమ్ముడు నువ్వు తప్పు చేస్తున్నావు, అన్నా నువ్వు తప్పు చేస్తున్నావు చెప్పాల్సిన బాధ్యత కార్యకర్తల పైన ఉంది. సరిదిద్దుకునేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అంతేగాని అలక్క అంతేగాని అలక్క అనేది ఉండకూడదండి. కష్టపడదాం, తృప్తి కలుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే మొన్న మురళీ నాయక్ అంత్యక్రియలకు వెళ్ళా. వాళ్ళ తండ్రి శ్రీరామ్ నాయక్ని కలిసినప్పుడు వాళ్ళ అన్న తమ్ముళ్ళని పరిచయం చేస్తూ నేను వాళ్ళతో మాట్లాడితే ఒక ఆయన అన్నాడు, నే ఎక్కడ పని చేస్తున్నారన్నా అంటే, నేను కియాలో పనిచేస్తున్నాను బాబు అన్నాడు. గర్వంగా అనిపించింది. ఆనాడు ఒక ఇత్తనం వేస్తే ఈ స్థాయికి వచ్చిందే, అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం. మన ప్రాంతానికి అభివృద్ధి చేయాలి, అందరం కలిసికట్టుగా పనిచేయాలి. మన ప్రాంతానికి సోలార్ విండ్తో పాటు ఇతర పరిశ్రమలు తీసుకురావాలని నాకు బాగా తెలుసు, తీసుకొస్తాం. హోంవర్క్ చేస్తున్నాం, చాలా కష్టపడుతున్నాం, ఎవరు లైట్గా తీసుకోవట్లేదు. మన జాతీయ అధ్యక్షుల వారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో అంత కష్టపడితే మనం ఇంకెంత కష్టపడాలి. పని చేద్దాం, ఎంజాయ్ చేద్దాం. మీ పార్టీ అడిగేది నెలకి రెండు మూడు రోజులు మ్యాక్స్, దానికన్నా ఎక్కువ అడగట్లే. ఆ రెండు మూడు రోజులు ఇచ్చిన బాధ్యతలు నిర్వహిద్దాం, సరదాగా చేద్దాం, నవ్వుతూ చేద్దాం, బాధ్యతగా చేద్దాం, కలిసికట్టుగా పనిచేద్దాం. ఏదైతే ఒక లక్ష్యంగా పెట్టుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం అనుకున్నాం, సంక్షేమం అభివృద్ధి చేద్దాం అనుకున్నామే, అది కలిసికట్టుగా చేయాలని ఇక్కడున్న కార్యకర్తలందరూ నేను కోరుకుంటూ, చివరిగా మళ్ళీ నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం, అధికారం వచ్చిన అజం ఉండకూడదు. అధికారం వచ్చింది కనుక అన్నీ ఉంటాయి, ప్రశాంతంగా ఉండాలని అనుకోకూడదు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టే వ్యవహరించాలి, వదిలిపెట్టకూడదు. ఒక చిన్న ఇష్యూ అయినా, ఒక చిన్న సమస్య అయినా సీరియస్గా తీసుకుని మనం పరిష్కరించాలి. ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే ఒకటి కాదు, పదిసార్లు కాదు, వంద కాదు, వంద సార్లు పార్టీకి తెలియజేయాలి, మాట్లాడాలి, అయ్యే వరకు వదిలిపెట్టకూడదు. అది నిజమైన కార్యకర్త సేవని ఇక్కడున్న కార్యకర్తలందరూ తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన గుంతకల్ కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.